INQUILABTV prime time news కి స్వాగతం. వాషింగ్, క్లీనింగ్, డ్రయర్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలంటూ గోదావరిఖని ఆర్టీసీ డిపో ముందు TUCI నిర్వహించిన ధర్నాలో TUCI పెద్దపల్లి జిల్లా కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్ మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా గోదావరిఖని ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికులు ఇప్పటికీ కనీస వేతనాలకు నోచుకోవడం లేదని ఇచ్చినట్లే ఇచ్చి బ్యాంకుల్లో జీతాలు వేసి తిరిగి లాక్కుంటున్న పరిస్థితి గోదావరిఖని డిపోలో కొనసాగుతున్నదని అనేక సార్లు అధికారులకు విన్నవించుకున్నప్పటికీ వీరి సమస్యలు పరిష్కారం కాకపోగా రోజురోజుకు వేధింపులు తీవ్రతరం అవుతున్నాయన్నారు. డిపోలో అన్ని స్థాయిలలో కార్మికులపై ఒత్తిడి, పని భారాన్ని పెంచుతున్న పరిస్థితి ఉందని, బస్సులకు తగ్గట్టుగా మనుషుల సంఖ్య లేకపోవడంతో వీరిపై అధిక పని భారం కూడా పడుతుందని, పీఎఫ్ కూడా సక్రమంగా కట్టిన దాఖలాలు కూడా లేవన్నారు. నెల పని చేస్తే పదిహేను వందల రూపాయలు ఇన్సెంటివ్ ఇవ్వాల్సి ఉండగా ఏడాదిన్నరగా ఇన్సెంటివ్ చెల్లించకుండా వీరిని ఆర్థిక దోపిడీకి గురి చేస్తున్నారని, దీనికి వ్యతిరేకంగా నాలుగు రోజులుగా నిరసన తెలుపుతున్నా చీటికి మాటికి కార్మికులను విధులకు తీసుకోకుండా వారిని ఆర్థికంగా దెబ్బతీస్తున్నారని అనేక సార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్తున్నప్పటికీ స్పందన లేనందున చివరికి కార్మికులంతా విధిలేని పరిస్థితుల్లో నిరసన తెలుపుతున్నప్పటికీ అధికారులు స్పందించకపోవడం బాధాకరమన్నారు. పైగా పోటీ కార్మికులతో పనులు చేయించుకోవాలనుకోవడం అవివేకమని, సమస్యను పరిష్కరించాల్సిన అధికారులు కూడా కాంట్రాక్టర్తో కలిసి కుట్రలు చేయడం ఇక్కడే డిపో అధికారులకే చెల్లిందని, సమస్యను పరిష్కరించకపోతే సమ్మెను జిల్లా వ్యాప్తంగా, అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపోలకు విస్తరిస్తామని తెలియజేస్తున్నామని, సమస్య తీవ్రతరం కాకముందే వెంటనే పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని, మొండి వైఖరి అవలంబిస్తున్న కాంట్రాక్టర్పై తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో TUCI పెద్దపల్లి జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్, కార్మికులు శివ, లక్ష్మి, కాంతమ్మ, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
కాంట్రాక్టర్ మొండి వైఖరి, స్వీపింగ్ క్లీనింగ్ కార్మికుల పట్ల కాంట్రాక్టర్ మొండి వైఖరి, కాంట్రాక్టర్ మొండి వైఖరి. ఏడాదిన్నరగా నిలిచిపోయిన ఇన్సెంటివ్ ను వెంటనే ఏడాదిన్నరగా నిలిచిపోయిన ఇన్సెంటివ్ ను వెంటనే.
చెల్లించాలి. చెల్లించాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ఏడాదిన్నరగా నిలిచిపోయిన ఇన్సెంటివ్ ను వెంటనే, కార్మికులకు కనీస వేతనాలను, కార్మికులకు కనీస వేతనాలను అరికట్టాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
కార్మికులపై కొనసాగుతున్న వేధింపులను, కార్మికులపై కొనసాగిస్తున్న వేధింపులను, కార్మికులపై కొనసాగిస్తున్న వేధింపులను, కాంట్రాక్టర్ మొండి వైఖరి, కాంట్రాక్టర్ మొండి వైఖరి, సమస్యను పరిష్కరించడంలో కాంట్రాక్టర్ మొండి వైఖరి, కాంట్రాక్టర్ మొండి వైఖరి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, వాషింగ్ స్వీపింగ్ కార్మికుల ఐక్యత. తొంభై మంది తొంభై బస్సులు ఉన్నటువంటి గోదావరిఖని ఆర్టీసీ డిపోలో కేవలం పది మంది కార్మికులతోటే వాషింగ్ క్లీనింగ్ చేయిస్తూ అత్యంత వెట్టి చాకిరీకి గురి చేస్తున్నటువంటి డిపో రాష్ట్రంలోనే ఏకైక డిపో గోదావరిఖని డిపో. ఈ డిపోలో ఈ చేతితో ఇచ్చి కుడి చేతితో ఇచ్చి ఎడమ చేతితో తీసుకున్నట్టుగా కనీస వేతనాలు ఇచ్చినట్టే ఇచ్చి తిరిగి తీసుకోవడం అనేది కూడా ఈ డిపోలోనే ఉన్నది. అదేవిధంగా బోనస్ చట్టాన్ని అమలు చేసడం లేదు, కనీస వేతనాలు అమలు చేయడం లేదు, ఇన్సెంటివ్ అమలు చేయడం లేదు, పని భారాన్ని పెంచుతూ వేధింపులకు గురి చేస్తున్నటువంటి ఈ స్థితిలో కార్మికులు విధిలేని పరిస్థితుల్లో గత నాలుగు రోజులుగా సమ్మె చేస్తున్నప్పటికీ కూడా ఇక్కడి అధికారులు కనీసం స్పందించడం లేదు, కనీసం స్పందించి సమస్య పరిష్కారానికి ముందుకు రావడం లేదు. కార్మికులంటే చాలా నిర్లక్ష్యంతో ఉన్నటువంటి ఈ స్థితిలో మేము అధికారుల వైఖరిని తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా పదిహేను నెలలుగా నిలిచిపోయినటువంటి ఇన్సెంటివ్ను వెంటనే చెల్లించాలి, కనీస వేతనాలు అమలు అయ్యే విధంగా తక్షణ చర్యలు తీసుకోవాలి, బోనస్ చట్టాన్ని అమలు చేయాలనేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, ఇక్కడి ఈ ఆర్టీసీ డిపో యాజమాన్యాన్ని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేనట్లయితే ఈ యొక్క గోదావరిఖని ఆర్టీసీ డిపోలో కొనసాగుతున్నటువంటి సమ్మె రాష్ట్ర వ్యాప్తంగా అన్ని డిపో కార్మికులను ఐక్యం చేసి అన్ని డిపోలలో కూడా వాషింగ్ క్లీనింగ్ కార్మికుల చేత సమ్మెకైనా కూడా గంట మోగిస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
గత ఇరవై సంవత్సరాల నుండి పనిచేస్తున్నటువంటి ఈ ఆర్టీసీలో స్వీపింగు అండ్ వాషింగ్ కార్మికులు మొత్తం బానిసల్లాగా వెట్టి చాకిరీ చేయిస్తున్నారు. డిపో మేనేజ్మెంటు, కాంట్రాక్టర్ కలిసి కుమ్మక్కై ఈరోజు వీళ్ళకు కనీస వేతనాలు కానీ, ఇన్సెంటివ్ కానీ, ఇంకా బోనస్ కానీ ఎలాంటి హక్కులు ఇవ్వకుండా ఈరోజు వెట్టి చాకిరీ చేయిస్తూ దోపిడీకి గురి చేస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా కాంట్రాక్టు మేనేజ్మెంటు కనీస వేతనాలు అమలు చేయాలి.
వెంటనే బోనస్ ప్రకటించాలి దసరాకు ముందు. అట్లాగే ఇన్సెంటివ్ ఇదివరకు పాత బకాయిలతో సహా చెల్లించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ కార్మికులకు సత్వరమే న్యాయం చేయాలని గత వారం రోజులుగా నిరసన తెలుపుతున్నా కూడా ఎలాంటి స్పందన లేకుండా మేనేజ్మెంట్ ఉండడం మేము డిఎం గారికి కూడా కాంప్లిమెంట్ చేస్తాం. కనీస వేతనాలు అమలు చేయకుండా ఇన్సెంటివ్ ఇవ్వకుండా ఇట్లా చేయడం వల్ల మేనేజ్మెంట్ ఇక్కడ ఉన్నటువంటి మేనేజరు కాంట్రాక్టర్ మిలాఖాత్ అయి వీరి యొక్క డబ్బును దోపిడీ చేస్తున్నారు. కాబట్టి తక్షణమే ఆ యొక్క పది ఈ యొక్క పదిహేను నెలల ఇన్సెంటివ్ను కనీస వేతనాలు వెంటనే చెల్లించాలని తెలియజేస్తున్నాం.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.